కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది, బిరబిరా పరుగులు తీస్తోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో మూడు గేట్లను ఎత్తి నీటిని కిందికి విడుదల చేశారు అధికారులు. పదమూడవ నెంబర్ గేట్ అలాగే పద్నాలుగు మరొక గేట్ ని కూడా ఎత్తి నీటిని కిందికి వదులుతున్నారు అధికారులు. సాగర్ గేట్లు ఎత్తటం రెండేళ్ల తర్వాత ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో గేట్లను ఎత్తిన తరువాత మళ్లీ ఈ రేంజ్ లో నీళ్లు ప్రాజెక్టులో కనిపించలేదు. వర్షాభావ పరిస్థితులే ఉన్నాయి. వర్షాలు లేకపోవడంతో సాగర్లో జలకళ కనిపించలేదు. కానీ ఈసారి భారీ స్థాయిలో వర్షాలు, వరదలు రావడంతో ఎగువ నుండి వస్తున్న వరద పోటెత్తడంతో అటు శ్రీశైలం ఇటు నాగార్జున సాగర్ కూడా నిండు కుండల్లా కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో సాగర్ ప్రాజెక్టులో సరిగా ఉదయం పదకొండు గంటలకు మూడు గేట్లను ఎత్తి నీటిని కిందికి విడుదల చేశారు అధికారులు. మరొక గేట్ని కూడా ఎత్తి నాలుగు గేట్లని ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తోంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పటి వరకు మూడు గేట్లు అనుకున్నాం, నాలుగో గేట్ని కూడా ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రేవన్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రెండేళ్ల క్రితం గేట్లను ఎత్తారంటున్నారు, కానీ ఈసారి ఏకంగా నాలుగు గేట్లను ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. సో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారా? డీటెయిల్స్ ఏంటి?
ఏదేమైనప్పటికీ కూడా మనం ఎంతో కళ్ళ కట్టినట్టు మనం చూస్తుంటే అపురూప దృశ్యాలు చూస్తూనే
మొత్తం మీద ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను అయితే అధికారులు అయితే ఎత్తారు. ప్రస్తుతం అయితే నాలుగు క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు కృష్ణమ్మని విడుదల చేస్తున్నారు. మరొక రెండు గేట్లను కూడా ఎత్తే అవకాశం ఉన్నట్టు అధికారులు అయితే సమాచారం ఇస్తున్నారు. ఐదు వందల తొంభై అడుగుల గరిష్ట నీటి స్థాయి మట్టం కలిగినటువంటి నాగార్జున సాగర్లో ప్రస్తుతం అయితే ఐదు వందల ఎనభై మూడు అడుగులకైతే నీటి మట్టం చేరుకుంది. మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి సామర్థ్యం కలిగినటువంటి ఈ రిజర్వాయర్లో ప్రస్తుతం అయితే రెండు వందల ఎనభై ఎనిమిది టీఎంసీలకు నీరు చేరుకుంది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు వస్తుండడంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు అధికారులు అయితే ప్రస్తుతానికి నాలుగు గేట్లు ఎత్తి కిందికి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మరొక రెండు గేట్లను కూడా ఎత్తే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం యాభై వేల క్యూసెక్ల నీటిని విడుదల చేసి సాయంత్రం వరకు మరికొన్ని గేట్లను కూడా ఎత్తి మొత్తం రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయాలని చెప్పి అధికారులు అయితే నిర్ణయించారు. అందులో భాగంగానే ప్రస్తుతం అయితే మనం చూస్తున్నట్టుగా ఆ విజువల్స్ ఏదైతే నాగార్జున సాగర్లో ఉన్నటువంటి ఇరవై ఆరు క్రస్ట్ గేట్లలో ప్రస్తుతం నాలుగు క్రస్ట్ గేట్ల ద్వారా కృష్ణమ్మ జాలువారుతోంది. ఇప్పటికే కృష్ణమ్మ సోయగాలు చూసేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు కూడా వస్తున్నారు. ఐదో గేట్ కూడా చూడొచ్చు మన విజువల్స్లో టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా చూపిస్తోంది. ఐదో గేట్ ద్వారా కూడా అంటే నీరు అయితే కిందికి జారుతోంది. మరొక గేటు కూడా తెరిచే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఐదు గేట్ల ద్వారా కృష్ణమ్మ పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎప్పుడప్పుడా నాగార్జున సాగర్లో కృష్ణమ్మ తొక్కు పరుగులు తొక్కుతున్నటువంటి కృష్ణమ్మ సోయగాలను చూసేందుకు పెద్ద ఎత్తున చాలా రోజుల పాటు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. గత ఏడాది నాగార్జున సాగర్లో ఆశించిన స్థాయిలో వరద నీరు లేకపోవడంతో ఇటు కష్టగేట్లను ఎత్తలేదు, కనీసం సాయక ఆయకట్టుకు సాగునీరు కూడా ఇవ్వలేదు. కానీ ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతాల్లో గత పది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి రిజర్వాయర్లన్నీ ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, శ్రీశైలం ప్రాజెక్టులు కూడా పూర్తి స్థాయిలో నిండాయి. దీంతో సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. గత వారం రోజులుగా సగటున ప్రతిరోజు నాలుగు లక్షల క్యూసెక్ల నీరు వరద నీరు రావడంతో గరిష్ట స్థాయికి నీటి మట్టానికి చేరు చేరుకుంది. దీంతో అధికారులు అయితే ఐదు ప్రస్తుతం అయితే ఐదు గేట్లను ఎత్తి దిగువకు విడుదల చేస్తారు. మరొక గేటును కూడా ఎత్తే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండవ తేదీన సాగర్ క్రస్ట్ గేట్లను ఎత్తారు. ఆ తర్వాత ఇదే తొలిసారిగా ఈ క్రస్ట్ గేట్లను అయితే ఓపెన్ చేసి కిందికి కృష్ణమ్మని దిగువకు తోలుతున్నారు, అంటే విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ సాగర్ క్రస్ట్ గేట్లను ఓపెన్ చేస్తున్న నేపథ్యంలోనే సూర్యాపేట, నల్గొండ జిల్లా అధికారులు అయితే ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. మత్స్యకారులు కృష్ణానదిలో చేపల వేటకు వెళ్ళొద్దని కూడా హెచ్చరించిన హెచ్చరించినటువంటి పరిస్థితి. మొత్తం మీద నాగార్జున సాగర్లో ఈ కృష్ణమ్మ పరవళ్ళు చూసేందుకు చాలా రోజులుగా తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే సాధారణంగా జూలై నుంచి అక్టోబర్ వరకు కృష్ణానదికి వరద నీరు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈసారి ఆశించిన దానికంటే ముందుగానే ఆగస్టు మొదటి వారంలోకే పెద్ద ఎత్తున సాగునీరు అంటే పెద్ద ఎత్తున వరద రావడంతో నాగార్జునసాగర్లో గణనీయంగా నీటి మట్టం పెరిగింది. మరొక గేటు కూడా ఓపెన్ చేస్తున్నారు. ఆరో గేటు ద్వారా కూడా కిందికి కృష్ణమ్మ జాలువారుతోంది. టీవీ నైన్ చెప్పినట్టుగానే ఆరో ఆరు గేట్ల ద్వారా కూడా కృష్ణమ్మ పరవలు తొక్కుతోంది. మనం చూస్తున్నటువంటి ఎక్స్క్లూజివ్గా ఈ విజువల్స్ అయితే టీవీ నైన్లో చూడవచ్చు. ఆరు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నీరంతా దిగువనున్నటువంటి పులిచింతల ప్రాజెక్టుకి అయితే వెళ్తున్నటువంటి పరిస్థితి. పాల నురుగల వల్లే కృష్ణమ్మ చాలా అందాలను సోయగాలను వల్లిస్తూ కిందికి జారుతుంది. ఎందుకంటే నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్ల మీదుగా కృష్ణమ్మ పరవళ్ళు చూ చూడాలని కూడా చాలామంది పర్యాటకులు ఆశపడుతుంటారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున నాగార్జున సాగర్కి అయితే చేరుకుంటున్నారు. అధికారులు కూడా ఏదైతే ఆ క్రస్ట్ గట్లను ఎత్తే ప్రోటోకాల్ నిబంధనలు పాటిస్తూ ఐదు వందల ఎనభై ఐదు అడుగుల నీటి మట్టాన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఎగువ నుంచే వరద వచ్చే వరద నీటిని ఆధారంగా మిగిలినటువంటి క్రస్ట్ గట్లను కూడా సాయంత్రం వరకు మరికొన్ని క్రస్ట్ గట్లను కూడా ఎత్తుతామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత సాయంత్రం వరకు రెండు లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తామని చెప్తున్నారు. మనకు ప్రస్తుతం ఆరు గేట్ల ద్వారా దాదాపు ఐదు అడుగుల మేర ఆరు గేట్లను ఎత్తారు. సాయంత్రం వరకు మరికొంత ఎత్తు ఎత్తే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా సాగునీటి అధికారులు ఇక్కడే మకాం వేసి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీటిని అయితే పరిశీలిస్తున్నారు. ఎందుకంటే నాగార్జున సాగర్ ద్వారా దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై రెండు లక్షల ఎకరాల సాగునీరు అందుతుంది. వేలాది గ్రామాలకు తాగునీరు అందుతుంది. గత ఏడాది పూర్తిగా వట్టిపోవడంతో ఇటు సాగునీరు తాగునీరు కూడా చాలా కటకట ఏర్పడింది. కానీ ఈసారి గత అంటే పది రోజుల క్రితం వరకు కూడా నాగార్జున సాగర్లో పూర్తిగా డెడ్ స్టోరేజ్ స్థాయికి ఐదు వందల నాలుగు అడుగులకు కిందికి నీటి మట్టం పడిపోయి ఎడారిని తలపించింది. కానీ వారం రోజులుగా పది రోజులుగా ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే ఆ కృష్ణా బేసిన్లో రిజర్వాయర్లన్నీ నిండాయి. దీంతో గణనీయంగా చాలా తా తొందరగా వారం రోజుల కాలంలోనే నాగార్జున సాగర్కు గణనీయంగా నీటి మట్టం పెరిగింది. గరిష్ట స్థాయి నీటి మట్టానికి చేరువ అవుతుండటంతో అధికారులు క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు విడుదల చేశారు. ఇంకా సాయంత్రం వరకు మరికొన్ని గేట్లను కూడా ఎత్తే అవకాశం ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. నాలుగు రోజుల క్రితం జూ ఈ నెల నాలుగవ తేదీనే రెండవ తేదీన నాగార్జున సాగర్ ఎడమకాలకు కూడా రాష్ట్ర మంత్రులు కూడా ఎడమకాలకు సాగునీటిని విడుదల చేశారు. మరోవైపు కుడికాలకు ఏదైతే ఏపీ వైపు ఉన్నటువంటి కుడికాల ద్వారా కూడా సాగునీటి అయితే ఇప్పటికే విడుదల అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎడమకాలకు సంబంధించి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా నింపుతున్నారు. ఎందుకంటే కృష్ణమ్మ రాకతో దాదాపు రెండు పంటలు కూడా సిరులు పండించుకోవాలని ఆయకట్టు రైతులు అయితే ఎంతో ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
Okay
గ్రామాల్లో పెద్ద ఎత్తున సంబరాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కసారి నాగార్జున సాగర్ నిండితే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తారు. ఈ పర్వతం చూసిన కూడా పెద్ద ఎత్తున నాగార్జున సాగర్కు తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
yeah right Revanth, thank you for joining. So that is the beautiful scenery అని చెప్పొచ్చు. నాగార్జున సాగర్ నుంచి మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. రెండేళ్ల తర్వాత కనిపిస్తోంది ఈ దృశ్యం. రెండు వేల ఇరవై రెండులో గేట్లు ఎత్తి నీటిని కిందికి విడుదల చేశారు. ఇప్పుడు మొత్తంగా ఆరు గేట్లని ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. శ్రీశైలం నుండి భారీగా వరద చేరటంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కూడా నీరు భారీగా చేరింది. ఈ నేపథ్యంలోనే గేట్లను ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తున్న దృశ్యాలు ఎక్స్క్లూజివ్ గా టీవీ నైన్ మీకు చూపిస్తోంది.